మేడ్చల్లో నెలకొన్న నీటి సమస్యలపై జలమండలి అధికారులను మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి కలిశారు. అనంతరం జలమండలి అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ జనవరి నెలల్లోనే ఈ విధంగా నీటి సమస్య ఉంటే వచ్చే ఎండాకాలంలో ఇంకెంత ఉంటుందో అని అధికారులను ప్రశ్నించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నీటి కష్టాలు లేకుండా పాలన చేస్తే కాంగ్రెస్ పాలనలో తీవ్ర నీటి ఎద్దడిని ప్రజలు ఎదుర్కొంటున్నారన్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి మేడ్చల్ ప్రజలకు నిరంతర తాగునీటి సరఫరా కల్పించాలని, అభివృద్ధి పేరుతో జరుగుతున్న నిర్లక్ష్యాన్ని ఆపాలని మల్లారెడ్డి డిమాండ్ చేశారు. వారం రోజుల్లో మేడ్చల్ నీటి సమస్యను పరిష్కరించకపోతే భారీ ధర్నా నిర్వహిస్తామని హెచ్చరించారు.
ఇప్పుడు ఏమన్నా ఇంప్రూవ్మెంట్ చేస్తారా? మేము ధర్నాకి కూర్చోవాలి.
సార్,
మేము పోతాం, అక్కడ కూడా లెటర్ రాసినప్పుడు మీరు కూడా
కొంచెం వాటర్ ఎన్హాన్స్ అవుతుంది
ఒకసారి కొంచెం
చెప్పుర్రి. ఓ వారం దినాలు చూస్తాము, ఆడికెళ్ళి ధర్నాకు కూర్చుంటాము. పెద్ద ఎత్తున ప్రాబ్లం చేయాలి, ఎందుకంటే పబ్లిక్ అంతా లొల్లి లొల్లి అవుతుంది.
చాలా ప్రాబ్లం.
సార్. వచ్చిన వాటర్ వచ్చినట్టుగానే ఇస్తున్నాం సార్.
మ్యాక్సిమం
మన స్టోరేజ్ అనేది
వచ్చిన
ట్యాంకర్ కూడా
లేదు సార్.
వాటి అంటే తెప్పియాలి కదా.
వస్తలేదు.
మొదలు ఎంత వస్తుండే, ఇప్పుడు ఎందుకు తక్కువైనాయి?
సార్ ఇప్పుడు మనకు
ఇప్పుడు మొదలు 35 వస్తుండే, ఇప్పుడు 20 చేస్తే ఎట్లా అవుతుంది మళ్ళీ?
సార్ కనెక్షన్స్ కూడా పెరిగినాయి సార్. మళ్ళీ మనకు జిహెచ్ఎంసీ అవును పాపులేషన్ ఎస్ సార్.
మరి ఇప్పుడు ఇది పెద్ద ఎండాకాలం కూడా కాదు ఇది. కనెక్షన్స్ ఎప్పుడు పెరుగుతాయా? ఇప్పుడు మన కేసీఆర్ గారు దూరాలోచనతోటి దూరదృష్టితోటి మొదలే కాళేశ్వరం నీళ్ళు ఇదివరకు దాకా షామీర్పేటకు వచ్చేసి ఇవన్నీ ఫుల్ అయిపోవు. ఇప్పుడు 43 కోట్లతోటి మన టీఆర్ఎస్ ప్రభుత్వమే మనం ఇదంతా కూడా తెలుస్తుంది, రిజర్వాయర్ ఇవన్నీ కూడా. అప్పుడు నీళ్లు ఫుల్ వచ్చినాయి, దినం తప్పించినాయి. ఇప్పుడు నీళ్ళే వస్తలేవు, వారానికి ఒకసారి కూడా వస్తలేవు. మరి పబ్లిక్ అంతా
వారం అవుతుంది.
మాట్లాడతాం సార్, ఇంప్రూవ్
కాలనీలలో ఎమ్మెల్యే ఉండి ఏం చేస్తున్నారు అని గొగ్గోలు పెడుతురమ్మా. బీజేపీ వాళ్ళు నన్నే తిడుతురు, కాంగ్రెస్ వాళ్ళు నన్ను అన్నే తిడుతురు. వాళ్ళు ఎందుకు తిడుతుర్రో అర్థమైతే లేదు. మళ్ళీ కాంగ్రెస్ వచ్చి 2 ఏళ్ళ వచ్చిన సందే ఈ ప్రాబ్లం వచ్చింది నీళ్ళది. బీజేపీ వచ్చి ఎంపీ కూడా ఉన్నాడు, మళ్ళీ ఆయన ఏం సపోర్ట్ చేస్తలేడు.
సరే ఇవాళ నువ్వు వస్తున్నా అని చెప్పేసి నేను ఇప్పిరు సార్ నీళ్ళు. ఇవాళ నువ్వు వస్తున్నా నేను ఇప్పిండు సార్
ఇప్పని
వారం రోజుల నుంచి
ఇవాళ.
తీయరాదు, నీళ్ళు వస్తే మంచిదే కదా. నీళ్లు మాత్రం రావాలి, లేకపోతే నేను ఈ వారంలో కరెక్ట్ రాకపోతే అశోక్ రెడ్డిని కూడా కలుస్తా, ఎండీని కూడా కలుస్తా, పోతా.
చూస్తాం సార్, ఇంప్రూవ్ చేస్తాం సార్. ఒక మాట చెప్పండి సార్, కొంచెం
ఈ వారం పోతే రేపే పోయేస్తాం కూడా. పోయి వచ్చి తప్పకుండా ఆయనను కూడా టైం తీసుకుంటాం, కలుస్తాం.
కొంచెం ఇంప్రూవ్ చేయమన్నారు
ఇంప్రూవ్ చేయకపోతే మేము ఇడిచేదే లేదు, ధర్నా చేస్తాం.
ఇప్పుడు ఎంత వాటర్ వస్తుందో ఎంత వస్తుందో ఎమ్మెల్యే గారికి ఇయ్యమ్మా, అడగనీకి ఉంటుంది.
చెప్పింది కదా, 35 వచ్చేది 20 వస్తుందని.
సార్. మనకు 35, మనకు గన్పూర్పల్లి దగ్గర 35 MLA ఇవ్వాలి సార్. మనకి 20 MLA వస్తుంది మొత్తం.
ఎక్కడి దిక్కు పోతున్నాయి? వీడికి వచ్చేటి అని సరిగా వస్తున్నాయా, లే మేడ్చల్కే తక్కువ వస్తున్నాయి?
లేదు సార్, మొత్తానికే మనకు తక్కువ వస్తుంది.
ఇచ్చే దాంట్లోనే తక్కువ వస్తున్నాయి.
ఎస్ సార్.
మనకు అక్కడ మొత్తం మనకు 35 MLA మొత్తానికి కలిపి మన మొత్తం మన కాన్స్టిట్యున్సీ మొత్తానికి సార్, మొత్తానికి 35 MLA ఇవ్వాలి.
మనకు అన్ని మున్సిపాలిటీస్ కూడా ఇదే ప్రాబ్లం సార్. ఘట్కేసర్ కానీ
20 MLA ఇస్తున్నారు. అది మనకి ఇక్కడ మ్యాక్సిమం 9 వరకు ఇటే వస్తుంది సార్.
9, 8 నుంచి 9 MLD ఇటు వస్తుంది సార్.
9 20లో 9 ఇటే వస్తుంది సార్, మేడ్చలే వస్తుంది, మనకి వస్తుంది.
అటు 9 MLD పోతుంది సార్.
ఇటే మనకి డిస్ట్రిబ్యూట్ అవుతుంది.
ఏది వచ్చినా సగం రావాలి కదా. మేడ్చల్ పెద్దది, మనం 43 కోట్లతోటి రిజర్వాయర్ కట్టుకున్నాం మనం.
అక్కడ ఇంప్రూవ్ అవుతే ఆటోమేటిక్ ఇక్కడ ఇంప్రూవ్ అవుతుంది. అక్కడ ఇంప్రూవ్ అయితే ఇక్కడ ఇంప్రూవ్ అవుతుంది.
ఇంకా ప్రయత్నం చేస్తాం.
ఒక్క
మన మేడ్చల్ వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్లో డిఈని కలిసినాం, ఏఈని కలిసినాం, ఈని కలిసినాం.
సాయి.
ముగ్గురు కూడా చెప్తే వాళ్ళు చెప్తున్నారు ఏంటంటే మనకు 35 రావాలి వాటర్, 20 వస్తుంది. గత మేము ఎంత చెప్పినా కానీ హెడ్ ఆఫీస్కెళ్ళి ఇస్తలేరంటే ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది కాంగ్రెస్ వచ్చి. అదే అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దినం తప్పి దినం వాటర్ వస్తుండే మేడ్చల్. అదే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి 2 ఏళ్ళు అవుతుంది. ఇప్పుడైతే ప్రజలంతా గగ్గోలు పెడుతున్నారు. ఈ చలికాలమే జనవరి నెలల్లో నీళ్ళు ఇస్తలేరంటే రేపు ఏప్రిల్ మే నెలలో ఎట్టిస్తారు? మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు ప్రతిరోజు వాటర్ మీద రివ్యూ చేస్తుండే, వాటర్ ఎక్కడెక్కడ పోతుంది, దినం తప్పి దినం ఇవ్వాలని మాట ఇచ్చిండు, ఇంటింటికి నీళ్ళు ఇస్తా అని శపథం చేసిండు, లేకపోతే నేను ఓటాడుగా అని చెప్పిండు. అదే మాదిరిగా నడిపించిండు 10 ఏళ్ళు ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చిన వద్దుగా అసలు నీళ్ళని పట్టించుకునేటోడు లేడు, కరెంట్ పట్టించుకునేటోడు లేడు, రోడ్లను పట్టించుకునేటోడు లేడు. ఒక డబుల్ బెడ్రూమ్ అంటున్నారు, అవి ఇస్తే 5 లక్షలు ఈడ ఇచ్చినోడు ఎవడు కట్టుకునేటోడు కూడా లేడు. బేస్మెంట్ కట్టినాక పైసలు ఇచ్చేటోడు లేడు. లీడర్లు అయితే కొబ్బరికాయలు కొట్టిపోతున్నారు కానీ వాళ్ళకి ఫర్దర్ ఇచ్చేదే లేదు, చేసేదే లేదు. అసలు ప్రభుత్వం ఉందా లేదా అనేది నడుస్తుంది.
నీళ్ళ బిల్లు కూడా
నీళ్ళదైతే చాలా ఇబ్బందికరం అవుతుంది.
బిల్లు మస్తు చేస్తున్నారు.
బిల్లు అడ్డగోలుగా వస్తుంది, నీళ్ళు రాకుండా బిల్లులు అయితే వస్తున్నాయి. కాబట్టి మేము తప్పకుండా ఈ వారం చూస్తాం, ఎండి గారిని కూడా కలుస్తాం. ఆడికెళ్ళి సరిగా నీళ్ళు రాకపోతే ధర్నా దీక్ష కూర్చుంటాం. ఎందుకంటే మా ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి, బీఆర్ఎస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంత తేడా ఉందో ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పుడు మేము రాజకీయం చేస్తలేం, మా ప్రజలకు నీళ్ళు ఇవ్వమంటున్నాం. జనవరి నెలల్లో నీళ్ళు రాకపోతే ఇంకా ఏప్రిల్ మే నెలలో ఎట్లయితే చెప్పు, ఎంత ఘోరమవుతుంది. ఎన్ని చెరువులు అప్పుడు మా ప్రభుత్వం ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ఉన్నప్పుడు 44,000 చెరువులు ఎండ మే జూన్లో గలగలలాడుతుండే, కలకలలాడుతుండే, ఎండకు మెరుస్తుండే నీళ్లు చెరువులు అన్నీ కూడా నిండా నిండుతుండే. ఇప్పుడు ఒక్క చెరువు లేదు, నింపుడు లేదు, చేసుడు లేదు, తాగునీరు లేదు, రైతులకు కూడా నీరు లేవు, ఎక్కడ లేదు. ఏడాది మళ్ళీ బొచ్చడు వర్షాలు పడ్డాయి ఈసారి. ఈసారి వర్షాలు పడ్డప్పుడు ఎక్కడ పడలేదు. వర్షాలు పడ్డా కానీ ప్రజలకు ఇవ్వలేకపోతున్నారు. అంటే పరిపాలన చేస్తుర్రా లేదా, మీకు పరిపాలన వస్తుందా లేదా? తిట్ల పురాణం తప్ప పరిపాలన లేనే లేదు ఇక్కడ. కాబట్టి మేము తప్పకుండా వదలము. రేపు ఎండి గారిని కూడా కలుస్తాం, మేము నీళ్ళ కోసం మాట్లాడతాం, ఇక్కడ ధర్నా కూడా చేస్తాం, నీళ్ళు ఇచ్చేదాకా కూడా వదిలిపెట్టాం మేము.